అలలే నందానందానా
ముకుంద మాధవ
అలే నందానందానా అమ్మ నందానందానా
ముకుంద మాధవ
నందన
లక్కుట పాడే నా లబ్బరి బొమ్మలు.
ఆడకుండా పాడటానికి వచ్చిందా?
పొలగాళ్ళు పొలగాళ్ళు చూస్తే నా పానం వెళ్ళిపోతుంది.
పక్కన ఇస్తారా పైసలు?
కానీ ఏం లాభం? ఏం చేస్తావు?
నువ్వా లంజ కొడుకు ముఖం ఎట్లయినా బూరు తీసిన కొబ్బరికాయ అన్నట్టున్నది.
అయితే అది నీతోటి
నా తల్లి
ఓ వాడు కుర్చీలు ఇరుగుతాయి, కాకపోతే కుర్చీలు ఇరుగుతాయి.
నా తల్లి
ఓ
సీతవనం
ఈత కచ్చినాదో తాటివనం కోత కచ్చినాదా
అమ్మా శివ శివ
నీ నామమెన్నడో శివరాత్రి నాడు ఒక్క.
అరే రే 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 పార్వతమ్మ కానాడు ఇంటికెళ్ళి బయటికి వెళ్ళింది. అగో ఆ రోజు నాడు ఎండికొండ మొత్తం తిరిగింది. శంకరుడు తుమ్మెద పురుగు అవతారం మీద ఉండి నీళ్ళు మొత్తం మాయం చేసిండు. సున్నం తడుపు సుక్క నీళ్లు లేవు. నిన్న ఇదే టైం ఇక్కడికి వస్తే నాకు నీళ్లు దొరికే, నీళ్లు లేవు కదా. నీళ్లు లేకున్నా ఇంకో కాడ నీళ్లు దొరకబడతా. పూలన్న తెంపుకోవడం పూల తోటలకు వచ్చింది. పూల తోటలకు వచ్చి చూసే వరకు ఏ పువ్వును చూసినా యొక్క పురుగులే.
ఈ పురుగులున్న పువ్వులు నేను తెంపుతా. నా భర్త ఏమన్నాడు? పార్వతమ్మ, పురుగు ముట్టని పుష్పం కావాలి, చెడలేని పత్రి కావాలి, ఎంగిలి కాని తీర్థం కావాలి. ఈ పువ్వులు నా భర్త పూజకెక్కాయి, అవసరం లేదు. నీళ్ళు దొరకకున్నా పువ్వులు దొరకకున్నా పెద్దగంగ పోతా. పెద్దగంగల ఎంతైనా ఎక్క మరి మాత్రం అందరూ స్వచ్ఛమైన నీరుంటది, గంగ ఒడ్డుకు పువ్వులుంటాయి అనుకోని ఆ తల్లి ఎంతైనా అక్కడి నుంచి వెళ్ళి పార్వతమ్మ గంగల బాట పట్టింది పార్వతి. గలగల గంగమ్మ గోల్ గంగురని గంగా గోల్ గలగల గంగమ్మ గోల్. నా మీద పడకి, నా మీద పడకి అమ్మ గలగల గంగమ్మ
గోల్ గంతులయ్యంగా గోల్
లంకెల పుట్టింది
గోల్ నరకం నేర్పింది గోల్
బాసర కట్టింది గోలు బాసర
బాధారించింది గోల్
పాట్ల కృష్ణయ్య గోలు
భక్తులాడంగా గోల్
శనిగాయ పూలోలే గోలు
తెరడండి బాయే గోల్
అనగాయ పూలోలే గోలు పరుగులండి బాయే గోలు ఆడికెళ్ళి చూడు గోలు ఏడాది వచ్చేరా గోలు. మరి అప్పుడు పెద్దగంగకి వచ్చింది. పరమేశ్వరుడు తలుసుకున్నాడు, నన్ను ఈ మాట అంటావా అనుకోని పెద్ద గంగల నీళ్లు మాయం చేసిండు. మరి ఎంతైనా ఉసికి తెప్పల మీదకి వెళ్ళి కొట్టే ఎండ తోలేడి గాలి, రోని ఎండ రోజు కొడుతుంది, మరుకు రెండు మంది కొడుతుంది, ధర్మాన్ని దంచి కొడుతుంది. ఎట్లా నీళ్లు దొరకపోతే నేను వెనుకపోతే నా భర్త ఏమంటాడు? పార్వతమ్మ నువ్వు ఆడినావా ఓడినావా అంటాడు. నా ప్రాణమేనా పర్వాలేదు, పుట్టింది ఒక్కనాడు, పెరిగింది ఒక్కనాడు, సచ్చింది ఒక్కనాడు. ఊపిరి పడితే వచ్చారు ఉపాధి ఉండి అప్పు తీరదు, మనసు కుడితే శరీరం నిండదు, మాట మాట్లాడితే కడుపు నిండది. ఆ తల్లి చూడు ఎక్కడ నీళ్ళు దొరకకున్నా సత్యవీర గంగకే పోతా, గంగలా నీళ్లుంటాయి నాకు, గంగల నీళ్లు పట్టుకొని ఆ యొక్క పూలు పట్టుకొని వస్తా. ఏడేళ్ళ కాలమైన సుక్క కూడా ఆ యొక్క నీళ్ళు ఎక్కడ అది సత్యమైన సత్యవీర గంగ. గంగ కాడి పోతానా అని అమ్మవారు పార్వతమ్మ గంగదారి బండలకు ఏ తీరుగా వస్తున్నది? అమ్మ పొద్దు పొద్దు అయ్యో రామ నాకు రాజుగారి బిడ్డ
రమ్మంటారు ఆనంది నేనే పిలిచేదో
అమ్మ బీరకాయ
బియ్యము పోసి కలతంగ ధర్మమే తగ్గునా మెరిసే.
అమ్మ పల్లె పల్లెలు తిరిగి
తిరిగి వాళ్ళ పల్లెలు తిరిగి పల్లెలు చూసి వాళ్ళ పడుతు బంగారా.
కళ్ళదోడు గంగ కాడికి వస్తుంది. పరమేశుడు ఏమనుకున్నాడు?
అన్ని గంగలు తిరిగిన పార్వతి ఏ గంగ పోయినా కనుక నీళ్ళు మాయ చేసిన సత్తం తప్పింది సత్తం వీర గంగ పోతే నాకు నీళ్ళు దొరుకుతాయి, నా చెల్లె గంగదే నీళ్ళు ఇస్తాను అనుకోమనం. కొప్పులో ఉన్న భగవంతుడు కళ్ళ చూసుడు పరమాత్ముడే. అరే కొప్పుల దేవుడు మాయమాయరా
రామ రామ
గంగ ఒడ్డుకు దేవుడు పుట్టే రామ
రామ రామ రామ.
గంగ ఒడ్డుకు పుట్టిన పరమేశ్వరుడు పార్వతవ్వ కన్నా ఏడడుగులు ముందు పుట్టిండమ్మా. గంగా గంగా భవాని గంగా
ఎవరు కావచ్చును? గొడ్డుకాడు వాడేను, గొర్రెకాడు వాడేను, కట్టెల కచ్చినోళ్ళేను, తేనె కచ్చినోళ్ళేను.
తిండి తిర్రా ఇంత ఆట చేయను.
గంగా గంగా అంటారు. ఎవరైనా బయటికి అవతల యువతలు పోయిన వాళ్ళే
పోయి పోయి శంకరేశ్వరుడు విన్న పోతానవా?
ఇంటి ముందు
ఏమనుకుంటాడు?
ఇంత మట్టి కప్పుతున్నాడు.
ఏమని చెప్తుంది?
గంగా
ఓహో, ఎవరో కలుసుకుంటారు పొరుచుకుంటారు. అప్పుడు పదహారేళ్ళు ఉన్న గంగదేవి అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తింది.
కేకలేదురా
ఎందుకంటే నన్ను అంగభంగం చేస్తారు కావచ్చు.
ఆవు పొడుసు పోవాను
ఓ నిన్ను నీ అక్క నిన్ను చూస్తే
రెండు వందల ఏళ్ళ కింద చేసిపోయింది ఈ గంగల. నాసు నటకో తినుకుంటే ఈ గంగల బతాను. మరి ఒక్కనాడు తిన్నవాని అడిగిన వాళ్ళు ఉన్నారా?
ఇవ్వలేరు.
ఉన్నవాని అడిగిన వాళ్ళు ఉన్నారా?
అవసరం ఉంటేనే వస్తారు.
నువ్వు ఏడ గంగలకి అవసరం ఉంటే వస్తారు. నా గంగ చల్లని గంగ.
ఇక్కడ ఇక్కడ మళ్ళీ లింగాలు వేసినట్టు వస్తాం.
ఏం అవసరం
గంగవడ్డు బాలుడా ఎవడవు బాలుడా,
గంగవడ్డు బాలుడా ఎవరు బాలుడా,
గంగవడ్డు బాలుడా ఎవడవు బాలుడా, ఏం కరుచుకుంటావు ఏం పోర్చుకుంటావు?
ఏం కలుసుకుంటావు ఏం పడుకుంటావు,
ఊరు పేరు చెప్పరా పల్లె పేరు చెప్పరా,
కొట్టు ఏది పోరి కొట్టు.
ఊరి పేరు చెప్పరా పల్లె పేరు చెప్పరా,
ఊరు పేరు చెప్పరా పల్లె పేరు చెప్పరా,
ఊరి పేరు చెప్పరా పల్లె పేరు చెప్పరా,
మనుగొన్న భూములు మందనాలు ఎక్కడా,
మలయాళ మందనాలు ఎక్కడ,
తలుచుకోను నేటికి తావురాలు ఎక్కవా,
తలుచుకున్న దారాలు ఎక్కడ.
ఏ ఊరు?
చిన్న గోళం చీరిక వాసే
పోదాం.
చీర్
ఓ ముసలా బట్టు ఊసిపోయిందే.
ఏంది ఉడకపోతే కూసిపోయిందా?
అరే రామా, పోయిందని ఏమన్నా
అయ్యో ఉడకపోతుంది, అది ఊసిపోతుందా ఇప్పుడు?
కొద్దిగా ముడిపెట్టపోయినా అని
గట్టి ముడి ముడిద ముడి మూడు ముళ్ళయి.
అయ్యో ఇవాళ నెల చూడు చూడు అంటే లోపల లంగి వేసుకోవాలి.
నాకు చేసుకోలేదా?
లంగాటం చీర తాడితే లంచ్.
నడికెట్.
నరికట్టే నీదే ఊరు కొడుకు.
హేయ్!
ఓ ఓ
ఏ ఊరంటానా ఊరంటానా?
కొడుక ఊరు అని పోతే బూరు అవుతుంది, ఐగొప్పులు అంటే వరి బుక్కలు అవుతుంది, శుక్లాలం అంటే బుక్కులాలం అవుతుంది, గద్దపాక అంటే ఉల్లిగడ్డ అంటే
అంటాను అంటాను.
ఏ ఆ పీసులు పీకే మంచిగా ఏ ముద్ద బంగారం అది ఇంకా డేంజర్ పీస్.
ముద్దగారు అంటే గద్దపాక ఆకు నూరు
వద్దు, ఆ పీస్ వద్దు
ఏ ఇంకా అది మంచిది కాదు.
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ అద్దు, ఆకునూరు అద్దు, గద్దపాకద్దు.
అనకే.
నువ్వేం కాచినావు కొడుకో, నీకేం కావాలేదో కొడుకో, నీ పేరు ఏం పేరు కొడుకో?
నా పేరు చెప్పన్నా? చెప్పమంటావా? నా పేరు నేను తెలియదా?
గోసిపోయాం
నువ్వెవరు కొడుకో?
నా పేరు చెప్తా కానీ నీ గోషి పైలం గట్టిగున్నదా?
నా గోష నీ అసంటోళ్ళు పది మంది ఊగులాడబడ్డ నా గోష రాదు కొడుకు.
మరి ఇప్పుడు ఊసిపోయింది కానీ
ఇప్పుడే ఊసిపోయిందిగా.
కాదు, అప్పుడు పెట్టినా నేను సానైనప్పుడు పెట్టినా గోష ఇది వరకు.
చాలా.
హాయ్ అయినా నా పేరు అంటావా?
ఓ
అదిగో కనుక వరంగల్లో ఉన్నప్పుడు శంభుదేవుణ్ణి, కాశీలో ఉన్నప్పుడు విశ్వనాథుణ్ణి, ఎండుకొండ మీద ఉన్నప్పుడు శంకరునున్నా. నా పేరే పరమేశ్వరుడు.
ఎన్నెన్ని రోజులకయ్యా అప్పుడు ఆడవిల్ల చూడు బాల గంగదేవి పదహారు ఏళ్ళ యవన శ్రీ అవతారం ఎత్తింది.
ఆహా.
నాదా ఎన్నెన్ని రోజులకు, నాదా ఎన్నెన్ని రోజులకు నా దగ్గరికి వచ్చినావు, రెండు వందల ఏళ్ళ కింద నన్ను గంగలేసిపోయినావు. ఇవాళ నా మీద మనసువాడు వచ్చినవా నాదా నా శ్రీవరు వారు. మబ్బులన్నీ మస్క మారినాయి బావ, గువ్వలన్నీ కూడు ఏరినాయి బావ, సుక్కలన్నీ చూడ వచ్చినాయి బావ, మల్లెలన్నీ వాళ్ళు నిండినాయి బావా. నువ్వు ఎప్పుడు వస్తావో ఇంటి గలవల్ల కూర్చొని ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు వస్తావో.
ఎప్పుడొస్తావో
మబ్బులన్నీ మస్క మారినాయి బావ, గువ్వలన్నీ కూడు ఏరినాయి బావ, సుక్కలన్నీ చూడ వచ్చినాయి బావ, మల్లెలన్నీ వాళ్ళు నిండినాయి బావా. నువ్వు ఎప్పుడు వస్తావో ఇంటి గలవల్ల కూర్చొని ఎదురు చూస్తున్నా, ఎప్పుడు వస్తావో.
ఆయన కొరుకుతాడు నాలుగు.
కళ్ళకు కడియాలు పెట్టినాను బావ, కంటికి కాటిక పెట్టినాను బావ, నోటును పట్టు పెట్టినాను బావ, పట్టు చీర నేను కట్టినాను బావా. నువ్వు ఎప్పుడు వస్తావో నీకోసము దాచిన అందాలన్నీ చూసన్న బావో.
ఎప్పుడొస్తావో నీకోసం
కళ్ళకు కడియాలు పెట్టినాను బావ, కంటికి కాటిక పెట్టినాను బావ, నోటును బొట్టు పెట్టినాను బావ, పట్టు చీర నేను
అర్రెవా.
నువ్వు ఎప్పుడు వస్తావో నీకోసము అందాలని చూసన్న బాబోయ్.
ఎప్పుడన్నావా నీకోసం దాచిన అందాలని సూచన బాబా.
అయితే అరవంగడు పోయినాను బాబా, వట్టి చేపలు నేను తెచ్చినాను బాబా, మసాలా మంచిగా పెట్టినాను బాబా, మనసు పెట్టి పులుసు పెట్టినాను బావా.
ఆ పులుసు తాగుతాను పురుగు వరుడా లేటు.
నువ్వు ఎప్పుడు వస్తావో నీకోసం వండిన చేపల రుచి చూసన్న బాబోయ్.
ఎప్పుడన్నావా నీకోసం వండిన చేపలు రుచి సూచన బాబా.
గంగా
ఏ లే, don't touch me.
అంత ముట్టుకోమన్నట
లేదు,
దూరం దూరము
కాదే మరి పోయి పోయి వచ్చే ముట్టుకుంటే ఏమవుతుందా నీకు?
రెండు వందల ఏళ్ళ కింద వేసిండు.
ఇక గంగా,
లే మాకంటే
Don't touch me.
ఇక
లే,
ఏమది?
ఒక్క మాట.
ఏంది అది?
ఇక భార్య భర్తలు అంటే భార్య కోపం భర్త మీద, భర్త మీద కోపం భార్య మీద. ఇక ఆ భార్య భర్తల కళ్ళపాలు ఉంటుంది. కానీ
అక్కడ మా అక్క అన్నిన్నో ఇక్కడ నాకే వచ్చినావు.
నాకు ఎరికే.
నాకు ఎరికే అక్కడ మా అక్క అన్నిని పార్వతీదేవి, ఇక నా చిన్న భార్య అన్నది గంగదేవి అని నా దగ్గరికి వచ్చినావు. కానీ ఒక్కనాడన్న ఓడ్చినావా?
నేనా?
దాని బాగా ప్రేమ, అది ఎర్రగుండే అది ఎర్రగుండే.
నన్ను వేసిపోది.
నువ్వెట్టున్నవే, నీ నువ్వు నీ ముఖం ఎట్టున్నదే, కోడిదైనా పెంటోలే, నువ్వెట్టున్నవే అంటే నన్ను ఓడ్చినవా? నాడు
అయ్యో రామా, గట్ల కాదమ్మా, నీ మీద ఇష్టపడే నిన్ను లవ్ లవ్ చేసి పెట్టి
ఏ మాగంత నువ్వు గమ్మది గమ్మతనే నన్ను నాశనం చేసినది వరకు.
ఆ బట్ట ఊసిపోతుందా?
ఆ బట్ట పాడు కానీ బట్ట
నువ్వు చేయేస్తాలకు అయింది బేగడికే ఊసిపోతా. బుజ్జి బుజ్జి అన్నాడు బజ్జిచ్చిండు.
పులికించిన
అని గంగా ఒక్క మాట,
ఓ ఏంది మళ్ళీ ఒక్క మాట ఏంది?
ఎందుకు నువ్వు
నీ అక్క ఇక మళ్ళీ
ఎందుకు వచ్చిన మా అక్క అన్నిందా? బాబో ఓ దేవుడో ఓ రాములో, ఆడల పానం గిన్నే ఉంటది కాదు.
నలుసుకో నలుసుకో, రక్తం గడ్డ కడుతుంది.
ఇదేంటిదిరా రక్తం సూర్యారా?
అయితే దెబ్బ
దుబ్బా దుబ్బా.
ఏంది గిన్నె ఇరుక పట్టుకుంటూ నడుతాడు?
అయితే మరి గంగా, నీ అక్క పార్వతి అక్క నూరు మంది ఆడవాళ్ళ సవ నూరు మంది కొడుకులు ఓడి కడతాను.
ఓ
అయితే అంతమందిని ఎట్లా నేను ఓడి కడుతున్నావు? నువ్వు నరలోక జనానికి ఎన్ని ఎంత సంతాన ఫలం ఇస్తున్నాని నేను పురుగుట్టని పుష్ప కప్పవుటని కప్తాం సిడలేని పత్రి ఎంగిలిగాని తీర్థము పెట్టి అంగానంగ పోయే లింగాలింగ పోయే పదన పదపోయి నిలువేల పోయే కట్టవన్నా. ఎక్కడ తిరిగినా పూలున్న కాడ పురుగు పెట్టిన, పత్రున్న కాడ సిడబెట్టిన, ఇల్లున్న కాడ కప్పలు కట్టిన, అదిగో కనుకనేమి అన్ని మాయ చేసిన, ఎక్కడ కనుక దొరకనీయలే. నా చెల్లె గంగ దగ్గరికి వస్తానా మరి కనుక పొయ్యి నీళ్ళు పట్టుకొస్తాను, నీ దగ్గరికి వస్తాను, నీ అక్కకు నువ్వు నీళ్ళు ఇయ్యద్దు.
నా అక్కకు నిల్లు చేద్దా? నా అక్క రెండు వందల ఫలాలు కోరుకున్నదా? అసలు అక్కం నూరు మంది ఆడపిల్లల సవా నూరు మంది మగ కొడుకుల కోరుకున్నదా? అల్ల సాగా అయినా అల్ల సాగా అయినా ఇక నాకు ఇయ్యాలేవా? నాదరావే నాదా, ఇది లంగ సట్టం నాదో, ఇది దొంగ సట్టం నాదా, ఇది బుచ్చగల్లా సట్టం, ఇది గంగేట్ల చట్టం, ఇది బురుబురకల చట్టం, ఈ చట్టం మీద చట్టం మీద ఇది గంగేట్ల చట్టం, ఇది బురుబురకల చట్టం, ఇది పిచ్చకుంట్ల చట్టం. ఓ నావా, నన్ను కొట్టి కొట్టి చంపుతాడు కాదే అవ్వో. ఓ నావా, నావా, నేను ఏడు పడ్డప్పుడు నువ్వు ఏడుతల కరపడి వస్తానంటివి అవ్వా. ఓ నావ్వా, నేను ఏడుతంటే మంది నా సౌతులు నవ్వుతారు కాదే అవ్వో. ఓ నావ్వా, నువ్వు ఎర్ర బతుకు బొబ్బరు పంపుతానంటే కాదే అవ్వా. ఓ నావ్వా, నేను ఏడుతంటే నీకు నవ్వొస్తుందా అవ్వా? ఓ నావ్వో, నువ్వు సాయల సగ్నాలు వేసుకొని తినవంటివే అవ్వా. ఓ నావ్వా, నీ ఎర్ర బతుకు బొబ్బరు పంపుతానంటివి అవ్వా.
ఎలా
ఓ నావ్వా, నీ ఎత్తంతా గుడికి సున్నం వేసినట్టు అయింది అవ్వా.
ఎలా?
ఓ నావ్వా, నేను ఎత్తంతా ముక్క ముక్క ఆసనత్తా.
అయినా గంగా గంగా బావాని అరే అరే కనుక ఏమి తెగిపోయిన పట్నం నిన్ను లగ్గం చేసుకొని శివపురం పోయినాడు. నీ అక్క ఏమన్నది? ఓ మొట్టలు పట్టిందానా నా మొద్దు నా సమితి, పరకలు పట్టిందానా నా పాడ నా సమితి, గుడికలు పట్టిందానా నా కొజ్జ నా సమితి. మరి కనుక ఏవి రెడీ అంతనా గంగమ్మ తన్నిపోయేస్తున్నా, ఇత్తినా గంగమ్మ తినపోయేస్తున్నా అనరాని మాటలు అనలేదా? రెడీ ఆనాడు నెగులపోతే మరి కనుక నేను ఎట్లా పోతునని ఏడుతంటే పార్వత్తు నెగలకపోతే నా జటా జుటంలో దాగబెట్టుకున్నా. గంగా అందుకే పర్వాలేదమ్మా, నీళ్లు మాయ చేసి సముద్రాన్ని శాప చుట్టినట్టు చుట్టి సంకలు పెట్టుకొని పాతాళ లోకం వెళ్ళిపో గంగా అన్నది. నదా సత్యం తప్పని సత్తవే గంగా, సత్యం తప్పిందని ఇళ్ళలోకులు నా మీద పాట పాడుకుంటారు. లేదు లేదు గంగా కనుకనే నడి గంగలోన అదుగో కనుకనేవి గోవు పాదమంత జాగలో నన్ను అరిచేడు గుంటలు ఇల్లు గావించుకోవమ్మా అనుకోని కనుకనేవి పరివేశుడు మాట చెప్పినప్పుడు కనుక గంగను కనుక సముద్రాన్ని కనుక శాప చుట్టినాడు చుట్టి సంకలు పెట్టుకోరు గంగ పాతాళలోకం వెళ్ళిపోతూ ఉన్నది. నడిగంగలోన ఇద్దరు జాగలో నగరు చేటు గుంటలు నీళ్ళు గాయించుకున్నదమ్మా. గంగదేవి పాతాళలోకము పోతా ఉన్నారా, పాతాళలోకము పోతా ఉన్నారా, ఉస్కారే ఊలే మీదికి వాయేనా, ఉస్కారే ఊలే మీదికి వాయేనా, ముతకాలైతే రాకింది కాయనా, నీళ్ళు కూడా మాయం చేసేనా. నీళ్లు మాయం చేసిన పరివేతుడు కనుకనే మటన మాయమైండు. పార్వతమ్మ కనుకనే కొప్పులో బంగారు తుమ్మేల అవతారం ఎత్తుకొని కూతున్నాడు పరివేతుడు. దేవి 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 మాయమ్మ పార్వతమ్మ కాదు దేవి పార్వతమ్మ.
పార్వతమ్మ ఎంతైనా కళ్ళ కవర మదన మత్తి వంచే బలుపుతో అని వంగబెట్టి వరం అడుగుతావు. సంగతి చూస్తా బామ. చూడు అడవిలో అన్నం లేక నీళ్లు లేక సన్నగా సున్నగా సున్నముల పుల్లోలు ఎండిపోవాలి. గంగని గడగడ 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 వణికిచ్చి సాప చుట్టినాడు చుట్టి సంకలు పెట్టుకుని గంగదేవి మాత్రమైన భూలోక నగరం వెళ్ళిపోయి ఆ తల్లి ఆ యొక్క సత్యవీర గంగ కాడికి సుక్క నీళ్ళు. భగవంతా, ఎంతైనా ఆ యొక్క సత్యవీర గంగ సత్యం తప్పిందంటే రాజ్యం ఉంటుందా? అప్పుడు శంకరుడు గంగదేవిని ఆ యొక్క మూడు నెలల పిల్ల అవతారం ఎత్తుకొని జడల్లా యొక్కమని మాత్రం దాపెట్టుకున్నాడు. నోటకెళ్ళి చిన్నగా సీపురువుల్లో దొడ్డుతో అని గంగను బయటికి వాలని అన్నాడు. ఆ బిడ్డ చూడు ఆ యొక్క ఉష్కే తెప్పల మీదకి రంగో రంగో ఎక్కమని మాత్రం గంగొడ్డు కత్తా అంటే అడవిలో నల్ల నేరడి ఎడ్డు షెట్టు అవతల గోగు పాదం అంత జాగల నీళ్లు. అబ్బా, ఇంత గంగ కనిపిస్తుంది, ఎక్కడ నీళ్ళు ఇక్కడ శారడు ఉన్నాయి. ఇక నేను సెలవు అడిగితే ఎంతైనా యొక్క నేను ఏడు బిందెలన్నా కనీసం ఒక్క బిందె దొరకదా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.